ఐపీఎల్ 2025 సీజన్ ఒక రకంగా చెప్పాలి అంటే మధ్యలోనే ఆగిపోయి అభిమానులకు, క్రికెటర్లకు చాలా విషాదాన్నే మిగిల్చింది. కాకపోతే అది తాత్కాలికం అయినప్పటికీ కూడా నిజానికి ఆ రోజు అంటే పంజాబ్ అలాగే ఢిల్లీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చాలా ఎక్కువగా ఆందోళన పడ్డారు అక్కడికి వచ్చిన ఫ్యాన్స్. ఎందుకనంటే హఠాత్తుగా మ్యాచ్ జరుగుతున్నప్పుడు మ్యాచ్ ఆపేయటము, అంటే మ్యాచ్ ఆపేయమని చెప్పేసి ఎంపైర్లకి రావటము, వర్షం లేదు ఏమీ లేదు ఎందుకు ఆపమన్నారో అర్థం కాని పరిస్థితుల్లోకి అక్కడ స్టేడియంలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోవటము, ఆ తర్వాత గుంపుగా పోలీసులు వచ్చి ప్లీజ్ దయచేసి ఈ స్టేడియంని ఖాళీ చేయండి అని చెప్పడంతో మొదటగా వాళ్ళు ఏమనుకున్నారంటే ఏదైనా పేలుడుకు సంబంధించి ఉందేమో వెళ్ళిపోమంటున్నారేమో చెప్పకుండా అని అనుకున్నారు. కానీ భద్రతా సమస్యల దృష్ట్యా ఇలా చేశామని చెప్పేసి ఆ తర్వాత స్క్రీన్ పైన వేయడం జరిగింది. అయితే అప్పటికి ఇంకా ఫారెన్ ప్లేయర్స్ ఎవరైతే పంజాబ్ జట్టులో కానీ ఢిల్లీ జట్టులో కానీ ఉన్నారంటే మిస్టర్ స్టార్క్ కావచ్చు, లేకపోతే వేరే చాలా మంది విదేశీ ఆటగాళ్ళు ఉంటారు కదా, స్టాఫ్ మెంబర్స్ కానీ, వాళ్ళందరికీ కూడా అర్థం కాని పరిస్థితుల్లో అప్పుడు మొత్తం మిలిటరీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది, అలాగే పోలీసు సిబ్బంది అందరూ కూడా ఫారెన్ ప్లేయర్స్ని అయితేనేమి లేకపోతే మామూలు వేరే మన దేశంలోనే వేరే చోటుకి వెళ్ళాల్సిన వాళ్ళ ప్లేయర్స్ని అయితేనేమి ఒక ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఒక 10 మినీ వ్యాన్స్ని ఏర్పాటు చేశారు. అంటే వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సిన వాళ్ళందరూ ఒకటే ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సినప్పటికీ కూడా కొంతమంది ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ న్యూజిలాండ్కి వెళ్ళాలనుకోండి కొంతమంది వాళ్ళందరినీ ఒక దానిలో, ఆస్ట్రేలియా వాళ్ళని ఒక దానిలో అలా తీసుకువెళ్ళారనమాట. అలా తీసుకువెళ్ళి వాళ్ళని చాలా సురక్షితంగా, అంటే ఎక్కడా కూడా గుంపుగా జనాల్ని తీసుకువెళ్లకుండా సింపుల్ సింపుల్గా తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఆ తర్వాత ఆర్సీబీ అలాగే ఎల్ఎస్జి జట్ల మధ్య మ్యాచ్ ఉంది కదా, అది రద్దు అయిపోయింది. యాక్చువల్లీ వాళ్ళు కోల్కతాకు వెళ్ళే అవసరం లేదు, ముందుగానే వాళ్ళు చెన్నై చిన్నస్వామి స్టేడియం కానీ లేకపోతే నెక్స్ట్ డే లక్నోలోని ఏకానం స్టేడియంలో ఇలా జరుగుతుంది కదా వాళ్ళకి. సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు కూడా బెంగళూరు జట్టు యాజమాన్యం చెప్పడంతో వాళ్ళు కూడా టోటల్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి వాళ్ళ సొంత ప్రదేశానికి వెళ్ళడానికి సిద్ధమైపోయారు. అయితే వాళ్ళందరికీ కూడా మిలిటరీకి సంబంధించిన వాళ్ళు, పోలీసులకు సంబంధించిన వాళ్ళు, ఎయిర్పోర్ట్ సిబ్బంది ఎంత జాగ్రత్తగా తీసుకువెళ్ళారంటే అందరూ కూడా అంటే ఫారెన్ ప్లేయర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ దేశాలకు వెళ్ళిన తర్వాత బీసీసీఐ కానీ లేకపోతే ఐపీఎల్ యాజమాన్యం కానీ మా మీద చూపించిన అట్మోస్ట్ కేర్ చాలా హ్యాపీగా ఉందని, మేము ఎంతో భయానికి గురయ్యామని, కానీ ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేసే కంట్రీ లాగా ఈ ఏది ఉండదని అంటే పాకిస్తాన్ ఉద్దేశించి వాళ్ళు చెప్పారనమాట. భారతదేశం మమ్మల్ని ఎంత గొప్పగా సేఫ్గా మా అందరినే కాదు అక్కడికి వచ్చిన వేల మంది లక్షల మంది జనాల్ని కూడా సేఫ్గా సురక్షితంగా ఇంటికి పంపించడంలో చాలా కీలక పాత్ర పోషించింది, వెరీ హ్యాపీ అంటూ చెప్పాడు.